విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. కీలకమైన ఆపరేషన్ కాంట్రాక్టులకు అప్పగించే ప్రక్రియ మొదలుపెట్టారు. ఆర్ఎంహెచ్పి సెంటర్ ప్లాంట్ డిపార్ట్మెంట్స్ మొత్తంగా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పేరుతో కాంట్రాక్ట్ అప్పగించేందుకు ఈఓఐ ప్రకటించారు. జూలై 12 నాటికి టెండర్ల గడువు ముగుస్తుంది. ఇది అమలైతే డిపార్ట్మెంట్ అంతా ప్రైవేట్ చేతుల్లోకి వెళుతుందని, ఈ మేరకు కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒత్తిడి తేవాలని సమావేశంలో తీర్మానం చేశారు. విశాఖ ఉక్కు రక్షించేందుకు జరుగుతున్న పోరాటంలో ప్రజానీకం భాగస్వామ్యం కావాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా పిలుపునిచ్చారు.
అనేక మంది వందలాది మంది కాంట్రాక్టు సాధారణ కార్మికులు పొట్టగొట్టేటట్లు ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు జాతికే మోసం జరిగే కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతున్నాయి. మొదలుగా యుద్ధం చేయడం చేయొచ్చండి మనం. దమ్మున్న తెలుగు జాతి ఏ దానికన్నా చేస్తుంది. 2000 సంవత్సరాల క్రితం మగధ సామ్రాజ్యం చేయించొచ్చాం, గుజరాత్ని చేయించొచ్చిన కెపాసిటీ దమ్మున్న తెలుగు జాతి ఇది. కానీ మీ కుట్రలు ఎదుర్కోవటం మా వల్ల కావట్లేదు. దుర్మార్గమైన కుట్రలకు మీ బానిసలుగా మారిపోతున్నారు ఇక్కడ. అందుకని మా బాధ. ఇవాళ జరుగుతున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న కుట్ర ఏంటంటే, దాదాపు పీక్ స్టేజ్ నుంచి 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు తగ్గించారు. దాదాపు 5,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు, ఇది కూడా దాదాపు 4,000 మందిని ఈ మధ్యకాలంలో తీసేశారు. నోరు లేని వాళ్ళని చెప్పి ఇంత దుర్మార్గమైన కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ నేను చెప్తున్నాను, ఆరోపిస్తున్నాను, వీళ్ళ కాంట్రాక్ట్ కార్మికుల ప్లేస్లో ఇక్కడ స్థానికులుగా చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసుకున్న వాళ్ళు మానేసి ఉత్తరాది గుజరాతీ, మార్వాడి అండ్ కంపెనీ వ్యాపారుల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆపరేషన్ మేజెన్స్ అంట వాళ్ళకి ఇవ్వటానికి దుర్మార్గమైన కుట్రలు జరుగుతుంది. ఎవడండి తారాచంద్ ఎవడు, మాణిక్చంద్ ఎవడు, పూల్చంద్ ఎవడు, ఎవరు వీళ్ళందరూ?